చేసినప్పుడు ఆ, ఈ బిజినెస్ పరిచయం చేసిన వ్యక్తులు my great uplines Vaddemanu Srinivas sir and Shivani madam, Purushottama Das sir and Purna madam. Thanks to all uplines, అందరి అప్లైన్స్, ఆల్ అప్లైన్స్కి పాదాభివందనం. ఎందుకంటే టూ థౌజండ్ నైన్టీన్లో ఇట్లాంటి బిజినెస్ సెమినార్కి ఇన్వైట్ చేసినప్పుడు చాలా ఫోర్స్ మీద పోయి ఉంటుంది.
వడ్డేవాని శ్రీనివాస్ సార్ అంటే ఆయనే కదా.
సో శ్రీనివాస్ సార్ అంటుండే అనమాట, అంజీ చలో దాస్ సార్ ఫోర్స్ చేస్తున్నారు, చలో వెళ్ళి కూర్చోమంటే హరిహర కళాభవన్లో పద్నాలుగు వందల మంది కూర్చున్నాం. ఆ రోజు కూర్చున్న తర్వాత ఇట్లనే ఒక స్పీకర్ వచ్చి హిందీలో మాట్లాడుతున్నారు. మాట్లాడుతుంటే చాలాసేపు అవుతుంది. ఈ ఎట్లుంటుందంటే హిందీ చెవిటోని ముందర శంఖం ఊదినట్టు ఉంటుంది, తెలుగు రా- హిందీ రాకపోతే. సార్ నిజమా కదా? మా సిచ్యువేషన్ కూడా అట్లే ఉండే. ఆ పక్కన శ్రీనివాస్ సార్ అంటుండు, స్పీకర్ మాట్లాడుతుంటే, సార్ సార్ మాట్లాడే కాడికి చాలు, ఇట్లాంటి మాటలు చాలా వినే ముప్పై ఆరు లక్షలు అప్పు అయిపోయింది, ఏం చెప్తారు సార్ అని. మనం కన్న కట్టెలని ఆలోచన మంది స్పీకర్కి అర్థం కానట్టుందంటే, నేను చెప్పిన సార్ మీకు ఆయన మాట్లాడే హిందీ అర్థం కానట్టుంది, ఇదే బిజినెస్ చేసి వేరే బిజినెస్, ఈ బిజినెస్ కాదు, వేరే బిజినెస్ చేసి కోటి రూపాయలు అప్పు అయింది అన్నాను. ఆ స్పీకర్ చెప్పేది అదే అని చెప్పిన.
ఓరి అమ్మ.
అది మనం అంటే కట్టెలలాగా ఆలోచన కానీ స్పీకర్ ముద్రలాగా ఆలోచన అని చెప్పింది. అట్లాంటి సిచ్యువేషన్ ఉండే టూ థౌజండ్ నైన్టీన్లోనే రాగలిలో ట్వంటీ ఫోర్ ఐదేళ్ళ తర్వాత ఒకటేసారి ఏం లక్షల ఇన్కమ్ రాలేదు. ఇప్పుడు పుట్టగానే పిల్లోడు ఏం పరిగెత్తాడు కదా, ఎస్ సార్?
ఎస్.
పుట్టాలి, బోర్ల వాడాలి, దొంగ ఆడాలి, గోడలు పట్టుకున్నాడు, తర్వాత మనం నడుస్తాం. ఇక్కడ కూడా సక్సెస్ కావాలంటే ఊరికేనేం డిఈసీడీ కాదు. బాబా మన గౌతమ్ బాలి సార్ ఇచ్చే పిన్ను నువ్వు డిఈసీడీ ఇస్తాను, నీకు ఏది కావాలో పిన్ను కావాలో చెప్పి నీకు ఇస్తాను ఏం లేదు కదా. ఇక్కడ సక్సెస్ కావాలంటే two to five years game plan. ఇప్పుడు లేడీస్ అమ్మ అందరు ఉన్నారు కదా, మీ అందరికి మ్యారేజ్ అయింది కదా. మ్యారేజ్ అయిన కొత్తలో మీ హస్బెండ్ కాళ్ళు, అత్తమామ కాళ్ళు, మీ అమ్మ నాన్న కాళ్ళు, మీ భ- భర్త వాళ్ళ ఎవరైతే పాలు ఉంటారు కదా వాళ్ళ కాళ్ళు వీళ్ళ కాళ్ళు పట్టుకున్నారా లేదా పెళ్ళైన కొత్తలో? ఇప్పుడు అందరి కాళ్ళు పట్టుకున్న అత్తగారింటికి పోక తప్పిందా? పోయిరా లేదా? ఈ బిజినెస్లో సక్సెస్ కావాలంటే ఏం చేసినా ఓన్లీ టెన్ కోర్ స్టెప్స్. ఏం చేయాలి?
Ten
Ten core steps two to five years మీరు ఖచ్చితంగా చేయండి, ఈ స్టేజ్ మీద ఉంటారు. I wish you all the best. Thank you and wish you well.